నమస్కారం అండి. నా పేరు అత్తిలి బాబురావు, తాళ్ళరేవు మండల జనసేనపేట అధ్యక్షుడిని. మరి నేను శెట్టిబలిజ కులానికి చెందినవాడిని. మా పితాని బాలకృష్ణ గారికి గతంలో వైసీపీ ప్రభుత్వం అన్యాయం చేసినప్పుడు మరి చాలామంది మేము బాధపడడం జరిగింది. ఎందుచేతనంటే ఆయన ఇక్కడ వైసీపీ ప్రభుత్వం పార్టీ ఏమీ లేనప్పుడు, నిర్వీర్యమైనప్పుడు ఒత్తేసి వెలిగించి, జ్యోతి వెలిగించి ఆ పార్టీని మరి అఖండ జ్యోతిగా వెలిగించడం జరిగింది. అప్పుడు అనుకోకుండా ఇంకో వ్యక్తికి ఇచ్చి ఇంక అన్యాయం చేయడం జరిగింది. మళ్ళా పవన్ కళ్యాణ్ గారు మా చెట్టిబల్జిని గుర్తించి మా జాతికి న్యాయం చేయాలని చెప్పి అనుకుని ఆయన కులాలు కలపాలనే ఉద్దేశంతో మరి పితాని బాలకృష్ణ గారిని హక్కును చేర్చుకుని ఆ ఫస్ట్ సీట్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం జరిగింది. జాతి కూడా విభూతన ఆయన కృతజ్ఞత తెలుపడం జరిగింది. మరి అధినాయకులైన పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజున ఏ విధంగా పొత్తుల్లో భాగంగా మరి మా శెట్టిబలిజ కులానికి సీట్ ఇవ్వకుండా మరి వేరే తెలుగుదేశం పార్టీకి ఇచ్చినందుకు మరి మేము అధినాయకులు మేము తప్పుపట్టినా సరిపోము. మరి ఆయన ఆలోచన ఏంటో మనకి అర్థం అవ్వట్లేదు. కానీ మరి ఈ రోజు ఇక్కడ చెట్టిబల్జికి సీట్ ఇవ్వకుండా మరి పితాని బాలకృష్ణ గారికి అన్యాయం జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి బీసీ వర్గాలు, ఫిషర్మెన్ అయినా, శెట్టిబలిజ అయినా, ఎస్సీ వర్గాలు, అన్ని కులాలు కూడా చాలా ఆక్రోశంతో ఉన్నారు. ఇది మన పార్టీ మీద పడద్దని ఉన్న భయంతో మరి ఒక మండల ప్రెసిడెంట్గా నేను రేపు పొద్దున్న టైం వచ్చినప్పుడు పార్టీ పరంగా సేవ చేయాలంటే పితాని బాలకృష్ణ గారికి న్యాయం చేయకపోతే మరి పార్టీ పరంగా గ్రామాల్లో తిరిగేటువంటి కార్యక్రమం కూడా మా కులాలు రానివ్వరు. కాబట్టి నేను పార్టీని బతికించుకోవాలా, పార్టీ కోసం శ్రేయస్సు కోసం పనిచేసే వ్యక్తిగా రేపు రానున్న రోజుల్లో రేపు మీరు సీట్లు ప్రకటిస్తారు కాబట్టి ఆ ప్రకటించిన దానిలో మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చెట్టిబల్జికి సీట్లు లేవు. అదే తెలుగుదేశంలో చెట్టిబల్జికి ఇచ్చారు. మన పార్టీలో చెట్టిబల్జికి జనసేన తరఫున ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మన పార్టీ మనుగడకు దెబ్బతింటుంది. కాబట్టి దయచేసి ఈ ఉన్నటువంటి ఖాళీలు కాకినాడ కానీ రామచంద్రపురం కానీ ఎక్కడ వదులుకుని బాలకృష్ణ గారికి సీట్ ఇచ్చి మా యొక్క చెట్టిబల్జిని గౌరవాన్ని పెంచాలని చెప్పి, దాని ద్వారా పార్టీ గౌరవాన్ని పెంచుకోవాలని చెప్పి అధినాయకుల వారికి నా కృతజ్ఞతపూర్వకంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై జై పితాని, జై జై పవన్ కళ్యాణ్.